అంటే ఇక్కడ అది ఒకటే అండి, ఇక్కడ ఎస్పీ రాజశేఖర్ బాబు ఎవరైతే ఉన్నారో ఆయన్ని సిట్ ఇన్ఛార్జిగా నియమించింది. ఆయన మొదటి నుంచి కూడా టీడీపీకి వీర విధేయుడే. అండ్ తిరుపతిలో తొక్కిసలాట ఘటన జరిగినప్పుడు కావచ్చు.
ఈడెవడన్నా మాట్లాడటానికి పేపరోడు, ఈడే పెద్ద అవినీతి, నీ పేపరే అవినీతి పుట్టుక, నీ చరిత్రే అవినీతి, ప్రజల సొమ్ము నొక్కేసిన దాంతో పుట్టిన పత్రిక నీది. నువ్వుడురా రాయటానికా, నువ్వుడు చెప్పడానికి ప్రభుత్వానికా? ఇది ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వం, ప్రజలు తేలుస్తారు. ఈడోడంట రాయటానికే, ఈడికి ఒక పేపర్ ఉంది కదా, ఈడికి ఒక కలం ఉంది కదా అని చెప్పి ఆ ఆర్టికల్ మీద ఇప్పుడు పరువు నష్టం దావా అధికారులు వేశారనుకో, వాళ్ళు ఐపీఎస్ చదువుకున్నారు, మీలాగా దొంగ పనులు చేసి పేపర్ని అడ్డం పెట్టుకుని ప్రజల డబ్బులు కొట్టేలా ఎట్ట కొట్టేశారా మూడు వందల డెబ్బై ఒక్క కోట్ల? మీ అయ్యగారు ముళ్ళా దేనికి కొట్టేశారా మూడు వందల డెబ్బై ఒక్క కోట్ల? మీ తాత ముళ్ళు అంటారా? ఎవరు సొమ్ములు అది అంతానా? ఐదు వందల డెబ్బై నాలుగు కోట్లు కొట్టేసిన దొంగ పత్రిక అది. ఒక దొంగ పెట్టిన పేపరు, ఒక దొంగ పెట్టిన టీవీలో కూర్చొని ఆ దొంగ సొమ్ము తింటా ఏదంటే అది రాస్తే, రోతరాతలు రాస్తే పడతారా ఏందా? ప్రభుత్వం ఇమీడియట్గా కేసు రిజిస్టర్ చేయాలా, ఆర్టికల్ మీద కేసు రిజిస్టర్ చేయాలా. వాళ్ళు ఐపీఎస్ చదువుకున్న అధికారులు, నీలాగా కడప గజ దొంగలను పెట్టి పరిపాలన చేయటంలా. పోయినసారి మొత్తం కడప జిల్లాకు సంబంధించిన గజ దొంగలందరూ బడి రాష్ట్రం మీద లూటీ చేసింది కూడా కాకుండా రోతరాతల ఎవరిని పెట్టి ఎంక్వైరీ చేయాలో అది చెప్పు. వాళ్ళ పేరు లిస్ట్ ఇమ్మను. సాక్షి పేపర్ని అడగతారా పొయ్యా, సాక్షి టీవీని అడగతారా, ఎవరిని అధికారులు ఉంచాలని చెప్పేదా? అందువల్ల ఇది కరెక్ట్ కాదు, వే ఆఫ్ ప్రక్రియ కరెక్ట్ కాదు. మద్యపాన నిషేధం అని చెప్పి తొంభై తొమ్మిది వేల నాలుగు వందల కోట్ల రూపాయలు డిజిటల్ కరెన్సీతో కాకుండా దొంగ నోట్ల వ్యాపారం చేసి భారతదేశ కరెన్సీని విదేశాలకు తరలించినటువంటి డెకాయిట్లు అనమాట వీళ్ళు. ఒక కరెన్సీని దేశద్రోహానికి పాల్పడ్డారు కాబట్టి దేశద్రోహం కేసు ఇప్పుడు పెట్టాలా. ఒక భారత పార్లమెంటేరియన్ అయిన రఘురామకృష్ణరాజు మీద దేశద్రోహం కేసు పెట్టాల్సి ఉంది. ఆ రోజు రఘురామకృష్ణరాజు భారత పార్లమెంటేరియన్ మీద దేశద్రోహం కేసు పెట్టారు. అసలైన దేశద్రోహి జగన్మోహన్ రెడ్డి మీద కేసు ఇప్పుడు నమోదు చేయాలా. దేశానికి లెక్కర వ్యాపారం చేసి లెక్కర వ్యాపారంలో ప్రజల డబ్బులు ఊడ్చేసి ఆ డబ్బులు విదేశాలు తరలించినందుకు అసలైన నిజమైన దేశద్రోహి ఎవరంటే జగన్మోహన్ రెడ్డి. కాబట్టి జగన్మోహన్ రెడ్డి మీద దేశద్రోహం శిక్షణ మీద రిజిస్టర్ చేసి అరెస్ట్ చేయాలి, తక్షణం అరెస్ట్ చేయాలి. ఇది మన మన దేశ కరెన్సీని విదేశాలకు తరలించాడు కాబట్టి ఆ కేసులో తర్వాత డిజిటల్ తీసుకోకుండా ఓన్లీ క్యాష్ వ్యాపారం చేసినందుకు దాని మీద దేశద్రోహిగా మిగిలిపోయిండు. దేశద్రోహం కేసు బుక్ చేయాలి పులివెందుల ఎమ్మెల్యే మీద, అప్పుడు కానీ శాంతించరు. అందువల్ల ఈ ఏకాదశి రెడ్డి ఏది మాట్లాడితే అది కుదరదు. ఏకాల ఏకాదశి రెడ్డి ఏదనుకుంటే అది నడవదు. కాబట్టి ఈ ఏకాదశి రెడ్డి కొంచెం భద్రంగా ఉండాలా. నీ ఇష్టం వచ్చినట్టు దోచేసి నేను లండన్ ఆఫ్రికా ఖండానికి, గల్ఫ్ దేశాలకి భారతదేశ కరెన్సీని ఎక్స్పోర్ట్ చేస్తానంటే చూస్తా ఎవడు ఊరుకుండరు. వాళ్ళు ఏది మాట్లాడినా సరే సరిపోదు, ఏదంటే అది మాట్లాడటానికి కుదరదు. కానీ స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం ఎందుకు వేస్తారంటే, ఏదైనా ఒక నియోజకవర్గంలో ఏదన్నా ఒక పెద్ద తప్పు జరిగినప్పుడు దాన్ని కూలంకషంగా పరిశోధించి పరిశీలించి ఆ రిపోర్ట్ ప్రభుత్వానికి ఇస్తారు. అది స్పెషల్ ఇన్వెస్టిగేషన్ చేసేటటువంటి టీం చేసే లక్షణాలు. స్పెషల్ ఇన్వెస్టిగేషన్ ఇప్పుడు నేను ఒక మాట చెప్తామ్మా, వాళ్ళు తప్పు చేస్తే జిఎస్టీ అధికారులు ఉంటారుగా, జిఎస్టీ అధికారులు సేల్స్ ట్యాక్స్ కట్టారా లేదని వాళ్ళు చూస్తారు. తర్వాత ఫ్యాక్టరీ ఆఫ్ ఇండస్ట్రీస్ అని ఒకటి ఉంటుంది. ఈ ఫ్యాక్టరీ ఆఫ్ ఇండస్ట్రీస్ వాళ్ళు వాళ్ళు ఒకటి ఇన్స్పెక్షన్ చేస్తారు. తర్వాత పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వాళ్ళు ఒకటి చూస్తారు, క్వాలిటీ కంట్రోల్ సర్టిఫికేట్లు ఒకరు చూస్తారు. ఇట్లా అన్ని విభాగాలకు సంబంధించినటువంటి రికార్డు ఉంటుంది. ఈ బుద్ధి లేని రాతలకి రోత రాతలకి ఎడవుడు దడుచుకునేవాడు ఎవడు లేడు. కానీ ప్రొడక్టివిటీ రిజిస్టర్ ఉంటుంది, ప్రొడక్షన్ రిజిస్టర్ అంటారు. పర్చేస్ కనుగో ఇన్వెంటరీ కంట్రోల్ రిజిస్టర్ ఒకటి ఉంటుంది. ఇన్వెంటరీ కంట్రోల్ రిజిస్టర్లో నువ్వు ఎంత రా మెటీరియల్ కొన్నావు, అవుట్పుట్ ఎంత తెచ్చావు. ఆల్కహాలు తయారు చేయాలంటే మొట్టమొదట ప్రా ఫండమెంటల్గా ప్రాథమిక మెటీరియల్ అన్నట్టు ఈతానాలు. ఈతానాలు ఏ ఫ్యాక్టరీ నుంచి నువ్వు కొన్నావు, సో ఎన్ని లీటర్లు కొన్నావు, ఎన్ని లీటర్లు ప్రభుత్వానికి సప్లై చేసినావు. ఒక ఫ్యాక్టరీ అనేది ఉత్పత్తి ఒక రాష్ట్రానికే సప్లై చేయదు. ఏ ఏ రాష్ట్రాల్లో నీకు పర్మిషన్లు ఉన్నాయి ఆ రాష్ట్రాల్లో కూడా. ఇప్పుడు కర్ణాటక, ఇప్పుడు మ్యాక్డోల్ ఇస్కీ ఉంది. ఈ మ్యాక్డోల్ ఇస్కీ అనే బ్రాండు అది వరల్డ్ వైడ్ పోద్ది. ఉత్పత్తి ఆంధ్రప్రదేశ్లో అయినా సింగరాయకొండ కాడ ఉత్పత్తి అయినా కూడా, ఇది బాలాజీ డిస్టిలరీస్ ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నాను, వాళ్ళు ఆంధ్రప్రదేశ్కి సప్లై చేయాలి, వీళ్ళకి లంచాలు ఇకపోతే నేను ఇవ్వనన్నారు. ఎవరు? వాళ్ళ ఎంపీఏ మాగుంట శ్రీనివాసరెడ్డి. ఆ రోజు ఒంగోలు పార్లమెంటు ఎంపీ వీళ్ళు లంచాలు అడిగితే నేను నీకు ఈయనరా సప్లై చేయను అని చెప్పి ఆయన తమిళనాడు, కేరళ, కర్ణాటక, తెలంగాణకు కూడా సప్లై చేసిండు. కానీ ఏపీలో ఎందుకు సప్లై చేయలేదు మ్యాక్డోల్ ఇస్కీ? లంచాలు ఇవ్వలేదు కాబట్టి ఆ మ్యాక్డోల్ ఇస్కీ అనే బ్రాండ్ మేజర్ బ్రాండ్ లేకుండా పోయింది. ఒక్కటే చెప్తున్నా, వాళ్ళు ఎంపీఏ మాగుంట శ్రీనివాసరెడ్డి ఆనాడు ఎందుకు సప్లై చేయలేదు? వాళ్ళకి డిస్టిలరీనే అడిగారు. వాళ్ళకి మీ డిస్టిలరీ అంతా మాకు ఇచ్చేయమని అడిగితే నేను ఇవ్వను డిస్టిలరీని, పెరుక్కునేది ఏదో పెరుక్కోపో అన్నారు. వాళ్ళు ఏం చేశారు? పక్క రాష్ట్రాలకు సప్లై చేసిండు. అట్టా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి డిస్టిలరీసు, ఈవెన్ బొత్స సత్యనారాయణ డిస్టిలరీస్ కూడా తీయాల లోతు. ఆయన ఎల్ఎల్పి అంట కదా, పెద్ద మనిషి కదా, పెద్దల సభలో ఉత్తరాంధ్ర గజ దొంగ, ఉత్తరాంధ్ర గద్ద వాడు. ఇప్పుడు వరకి ఆ ఉత్తరాంధ్ర గజ దొంగ ఎన్ని లీటర్లు సప్లై చేసిందో చెప్పటం లోడు. పెద్దల సభలో ఉన్నటువంటి పెద్ద మనిషి ఉత్తరాంధ్ర గజ దొంగ సత్య డిస్టిలరీస్ నుంచి మేము ప్రభుత్వానికి ఇంత సప్లై చేశాము, ప్రభుత్వం నుంచి ఇన్ని భూములు తీసుకున్నాము, మంత్రిగా ఉంటూ భూములు తీసుకున్నారు, పది లక్షలకు ఒక ఎకరా చొప్పున తీసుకున్నాడు. ఎట్ట తీసుకుంటాడు అంటే వీళ్ళ పెద్ద మనుషుల పెద్ద గద్దలన్నమాట ఇవన్నమాట. నేను అంటుండేది ఏంటంటే ఇది లిక్కర్ల అనేది బిగ్గెస్ట్ స్కామ్ జరిగింది. ఢిల్లీని మించిన, తమిళనాడు మించిన, తెలంగాణను మించిన పెద్ద స్కామ్ జరిగింది. ఈ స్కామ్లో మొత్తం సమిధులు కాబోతున్నారు. ఆల్రెడీ ప్రజలను చంపేశాడు. తాడేపల్లి గూడెంలో కొంతమందిని చంపాడు. ఆ రోజు ఈడు మందు తాగి అందరు చచ్చిపోయింది తాడేపల్లి గూడెంలో. ఆడపిల్లల తాలిబొట్లు చంపిండు. కాబట్టి ఈ తొందరగా ఈడు కూడా తెగద్ది. అందువల్ల ఏంటంటే ఈడు ఈడు అందర బా అందర కిడ్నీలు చెడిపేసి, లేవర్లు చెడిపేసి, ప్రజాధనాన్ని లూటీ చేసేసి, అంటే ఒక దొంగకి తాళాలు ఇచ్చారు ఆంధ్రప్రదేశ్ ప్రజలు. రెండు వేల పంతొమ్మిదిలో ఒక దొంగకి, గజ దొంగకి తాళాలు ఇచ్చారు. దానికి ఎలివేషన్లు, దానికి పెద్ద డోళ్ళు, నాడు తండ్రిని అడ్డం పెట్టుకొని వేల కోట్లు లూటీ చేసిండు. ఆ దొంగోడే రాజ్యాధినేత అయితే ఇంకా దొయ్యకుండా ఎట్టుంటాడు? దొయ్యకపోతే ఆశ్చర్యపడాలి. కానీ దొంగోడికే తాళాలు ఇచ్చారు ఆంధ్రప్రదేశ్ ప్రజలు. ఎవరు ఎవరు చేసుకున్న కర్మ వాళ్ళు అనుభవించాలి. కాబట్టి వాడు చేసిపోయిన అప్పులన్నీ కడతారు. ఇప్పుడా బస్సు వివిధ ట్యాక్సుల రూపంలో కడతానరా లేదా? వాడే కదా బొచ్చు ఛార్జీలు డబల్ చేసిపోయింది, వాడే కదా తొమ్మిది సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచిపోయింది, కడతారా లేదా నాకు చెప్పండి. అందువల్ల ఏంటంటే వాడికి ఇంకా సినిమా లేదు, వాడికి ఇంకా బతికినంతకాలం శ్రీకృష్ణ జన్మస్థానమే, దాంట్లో డౌటే లేదు. తొందరగా ఈడీ సిబిఐ ఎంటర్ అయిపోయి ఎత్తి లోపలేంట్రా బాబు, దరిద్రం బాధ్యం మా సీమాంధ్ర నేలకు పెట్టిన ఈ శనిగాడు వదిలిపోతే తప్ప సీమాంధ్ర నేల బాగుపడదు. ఇప్పుడిప్పుడే అభివృద్ధి వైపు పరుగులు తీస్తూ ఉంటే రాష్ట్రాన్ని రాష్ట్రాన్ని అల్లకొల్లాలం చేయాలని కొంతమందికి పాస్టర్లు ముసుగేసిండు, కొన్ని ఏమో అంబేద్కర్ విగ్రహాలు వాడుకుంటుండు, ఇంకొన్నాళ్ళు వాడి తండ్రి విగ్రహాలను వాడుకుంటాడు, అంబేద్కర్ విగ్రహాలను వాడుకుంటాడు. తర్వాత పాస్టర్లు కూడా పారంపోకడల్లా పాస్టరే. ఎవరురా మీకు ఇచ్చింది పాస్టర్ల సర్టిఫికేట్లా? ఏ యూనివర్సిటీ ఇచ్చిందిరా మీకు పాస్టర్లనే? ఒక పండితుడు కావాలంటే ఏదో విజ్ఞానాన్ని సర్టిఫికేట్ ఇస్తారు. ఈ పాస్టర్ అని పేరు పెట్టుకుని మీకు మీరు పెట్టుకుంటే సరిపోద్దిరా పాస్టర్ అనే? పాస్టర్ అని ఏ యూనివర్సిటీ ఇస్తుంది వీళ్ళకి బిరుదులా? అందువల్ల పాస్టర్లు మళ్ళీ ఇచ్చండి. ఇప్పుడు మత విద్వేషాలు రెచ్చగొట్టి అరాచకాన్ని లేపేసి అరాచక ఆంధ్రప్రదేశ్గా మార్చాలని చూస్తుండ. కాబట్టి ఈ కలికాల జగనాసురుణ్ణి తొందరగా జైలుకి పంపించండి స్వామి, దరిద్రం వదిలిపోద్ది. ప్రభుత్వం రాయాలి మేడం, ప్రభుత్వము రాయాల. అంటే రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వానికి ఈ కేసులో అవినీతి జరిగింది, మీరు ఎంక్వైరీ చేయమని సిబిఐకి ఈడీకి రాష్ట్ర ప్రభుత్వం లేఖ రాయాలి. అప్పుడు ఎంటర్ అవ్వద్దు. రాష్ట్ర ప్రభుత్వం లేఖ రాయకుండా ఈడీ సిబిఐ ఎంటర్ కాదు. రాష్ట్ర డీజీపీ ఎవరు మేడం? కసిరెడ్డి రాజేంద్రనాథ్ రెడ్డి. ఈ కసిరెడ్డి రాజశేఖర రెడ్డి ఎవరు? అది చెప్పమను జర ముచ్చట. రాష్ట్ర డీజీపీ ఎవరు? దీన్ని గ్రీన్ ఛానల్ తయారు చేసింది ఎవరు? ఈ ఎంత దారుణమా! గ్రీన్ ఛానల్ రెడీ చేసుకొని అమ్మ ప్రజల డబ్బు రోజు దేంట్లో ట్రావెల్ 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 చేశారు డబ్బంతా. రాష్ట్ర డీజీపీ ఎవరు? కసిరెడ్డి రాజేంద్రనాథ్ రెడ్డి. ఇక రాజ్ కసిరెడ్డి కాదు, ఆయన పేరు రాజశేఖర రెడ్డి, కసిరెడ్డి రాజశేఖర రెడ్డి ఆయన. కాబట్టి ఇది ఎంత ఏంటంటే ఇది పెద్ద కుంభకోణం. ఇది ఈడీ సిబిఐ ఎంటర్. ఎందుకంటే మనీ మనీ లాండరింగ్ ఉంది. ఒక దే ఒక దేశ కరెన్సీ ఇంకో దేశ కరెన్సీకి ట్రావెల్ అయినప్పుడు పిఎంఎల్ యాక్ట్ అంటుంది. ఆ యాక్ట్, ఆ చట్టం ప్రకారం ఈడీ ఎంటర్ అవ్వాలా, ఖచ్చితంగా ఎంటర్ అవ్వాలా. కాబట్టి మనీ ట్రయల్ ఉంది కాబట్టి ఈడీ ఎంటర్ అవ్వాలి. ఈడీ ఎంటర్ అవ్వాలంటే సిబిఐ ఎంటర్ అవ్వాలి. కాబట్టి సిబిఈడి మళ్ళీ ఇంకేసులు వస్తాయి రా బాబు, ఇంకా మన పని శాశ్వత శ్రీకృష్ణ జన్మస్థానం అనుకొని గజ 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 వణుకుతా రోతరాతలు రాసుకుంటున్నారు.
Right sir, thank you so much. ఇది వాటి డిబేట్. మరో డిబేట్తో మళ్ళీ కలుద్దాం. Keep watching.